వైసీపీ 11 సీట్లకే పరిమితమైపోయిన రాష్ట్రంలో అత్యంత ఘోర పరాజయం పాలయ్యి ప్రతిపక్ష హోదాకు నోచుకోకపోయినా వాళ్ళ అహంకారం మాత్రం తగ్గల. చింత చచ్చినా పులుపు చావలేదని ఇంకా తామే అధికారంలో ఉన్నామనే భ్రమలతో అటు ప్రజల మీద కావచ్చు, లేదా ఇప్పుడు కూటమి నాయకుల మీద కావచ్చు, ముఖ్యంగా చంద్రబాబు గారి మీద కావచ్చు, ఇష్టం వచ్చిన విమర్శలు చేస్తున్నాడు. తాజాగా అంబటి రాంబాబు మాట్లాడినటువంటి కొన్ని బూతు పదాలు అనేవి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆ నాయకులు కావచ్చు ఆగ్రహం వ్యక్తం చేయడానికి కారణమయ్యాయి. వాస్తవానికి అంబటి రాంబాబు అసలు వాడకూడని పదాలు ముఖ్యంగా చంద్రబాబు గారి మీద వాడటంతో ఇప్పుడు అది తీవ్ర రణరంగంగా మారింది. చంద్రబాబుని ఒక బూతు పదం, ఆ బూతు పదం ఏంటనేది నేను మీకు వీడియోలోనే వినిపిస్తా. ఎప్పుడైతే ఆ బూతు పదం మాట్లాడాడో టీడీపీ శ్రేణులు కూడా ఆగ్రహావేశాలకు లోనయ్యాయి. ఎందుకంటే వాళ్ళ అధినేతను ఒక బూతు పదం మాట్లాడి తొడగొట్టి ఎవడొస్తాడో రండి చూసుకుందామంటే కార్యకర్తలు ఊరుకుంటారా? సో కార్యకర్తలు ఆగ్రహావేశం వ్యక్తం చేశారు. వాస్తవానికి అంబటి రాంబాబు గుడిలో పూజ చేసుకుని తన దారిని తాను వెళ్ళిపోవాలి. కానీ గుడిలో పూజ చేసుకోవటమే కాకుండా అక్కడ తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలను తొలగించే కుట్రకు తెరదీయటంతో అది గ్రహించినటువంటి పోలీసులు కావచ్చు, టీడీపీ శ్రేణులు కావచ్చు, ఆ ఫ్లెక్సీలు తొలగించకుండా వాళ్ళు అడ్డు నిలబడ్డారు. అదే సమయంలో అంబటి రాంబాబు కావాలని టీడీపీ శ్రేణులను రెచ్చగొడుతూ చంద్రబాబు నాయుడిని బూతు పదాలతో విరుచుకుపడి ఈరోజు ఒక రకమైనటువంటి సీన్ క్రియేట్ చేశాడు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల ఆగ్రహావేశానికి అంబటి లోనయ్యాడు, అందులో సందేహమే లేదు. గతంలో చంద్రబాబు గారి సతీమణిని నిండు అసెంబ్లీలో అవమానిస్తే దాని ఫలితమే ఈరోజు మీకు ప్రతిపక్ష హోదా కూడా రాకపోవటం. అలాంటిది ఇప్పుడు అదే చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు గారిని ఒక బూతు పదం మాట్లాడటం అంటే అత్యంత దారుణమైన విషయం. ఇదేదో సీక్రెట్గా జరిగిందో నాలుగు గోడల మధ్య జరిగిందో కాదు, ఓపెన్గా ప్రెస్తో మాట్లాడుతూ బయటకు వచ్చి చంద్రబాబుని బూతులు తిట్టి ఎవడొస్తాడో రండి నేను చూసుకుంటానని చెప్పి ఒక రకమైనటువంటి బెదిరింపులకు దిగాడు. వాస్తవానికి అక్కడ పోలీసులు చాలా క్లియర్గా పరిస్థితి కొంచెం క్రిటికల్గా ఉంది, మీరు వెళ్ళిపోవాలని చెప్పి నచ్చ చెప్పారు. డ్రైవర్కి నువ్వు కారుది, నువ్వు కారుది, నువ్వు కారుది అని కారుకి ఖాళీ చేసి కారుని వెళ్ళిపోమని చెప్తే కావాలని వెళ్లకుండా అంబటి రాంబాబు అక్కడ రెచ్చగొట్టి బూతు పదాలు మాట్లాడాడు. ఇప్పుడు టీడీపీ ఎంటైర్ ఆ కార్యకర్తలందరూ కూడా ఇప్పుడు అంబటి మీద తీవ్ర ఆగ్రహావేశాలతో ఉన్నారు. అంబటిగాన ఇలాగే నోరు జారితే నోరు ఖచ్చితంగా నాలికని చీలేస్తాం. అంబటి రాంబాబుని ఏదో సినిమాలో ఇటీవల సినిమాలో ఎందుకు ఇటీవల చూసాం కదా మనం, గంజాయి బ్యాచ్ కావచ్చు లేదా రప్పా రప్పా బ్యాచ్ కావచ్చు, ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారో అంబటి రాంబాబుకు కూడా అదే ట్రీట్మెంట్ నడి రోడ్డు మీద గల్లా పట్టి ఈడ్చుకెళ్లే రోజు వస్తుందని చెప్పి హెచ్చరించారు. వాస్తవానికి ఓడిపోయామన్న ఫ్రస్ట్రేషన్లో వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు వీళ్ళకే తెలియట్లా. ఒకసారి అంబటి రాంబాబు ఎంత నీచంగా మాట్లాడాడు ఒకసారి వినండి, ఒకసారి క్లియర్గా వినండి మీరు.
అక్కడ పోలీసులు ఎంత హుందాగా పానే బాబు పానే బాబు పోనే బాబు అని కారుని చెబుతున్నారు. కారుకి జనాన్ని మొత్తాన్ని క్లియర్ చేశారు. కానీ ambati Rambabu కిటికీల నుంచి బయటకు వచ్చి, అద్దంలో నుంచి బయటకు వచ్చి ఎంతో దారుణంగా మాట్లాడాడు. ఒకసారి వినండి. సో లంజా కొడుకులు అనే ఒక పదం వాడాడు. చంద్రబాబును రమ్మను, వాడమ్మ మొగుడిని రమ్మను, లంజా కొడుకుల్ని రమ్మని ఒక పదం వాడాడు. ఇప్పుడు ఈ పదమే తీవ్ర వివాదం రాజుకుంది. ఒక రకంగా మాజీ మంత్రి అయి ఉండి రాజకీయాల్లో ఇది ఉండి ఇప్పుడు మళ్ళీ రేపొద్దున నేనే ఎమ్మెల్యే క్యాండిడేట్గా సత్తెనపల్లికి చెప్పుకునేటువంటి ఒక వ్యక్తి ఇంత నీచంగా అమ్మనా బూతులు మాట్లాడుతున్నాడంటే ఈ వైసీపీ పార్టీని బూతు పార్టీ అని ఎందుకన్నారంటే ఇందుకే అన్నారు. కొడాలి నాని దిగదూరిపోయినేమో ambati Rambabu ముందు, కొడాలి నాని దిగదుడిపేమో ఆ బూతుల ముందు. ఎంత నీచమైన బూతులు మాట్లాడాడండి. ఒకసారి వాస్తవానికి వెళ్ళిపోవచ్చు, అర్థం వేసుకుని ambati Rambabu కారు తీసుకుని వెళ్ళిపోవచ్చు. పోలీసులు దారి క్లియర్ చేశారు, డ్రైవర్ని కారు తీయమని చెప్తున్నారు. కానీ అద్దం తీసి బయటకు వచ్చి ఎంత నీచంగా మాట్లాడాడు ఒకసారి. అంటే ఇది రెచ్చగొట్టడం కాదా? ఇది టీడీపీని, అంటే సాధారణంగా జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఏంటంటే చంద్రబాబు మీద బూతులు మాట్లాడినా, చంద్రబాబు ఇంటి మీద దాడులు చేసినా వాళ్ళకు ప్రమోషన్లు ఇస్తాడు. మరి అలా ప్రమోషన్ ఏమైనా కోరుకుంటున్నాడేమో, నాకు తెలియదు. మరి జగన్మోహన్ రెడ్డి దృష్టిలో మెరుగవటం కోసం, జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందడం కోసం ఏమన్నా ఇంత నీచానికి ఒడిగట్టాడేమో అర్థం కావట్లా. ఎంత నీచమైన మాటలు మాట్లాడాడు ఒకసారి చూడండి. సో చంద్రబాబుని రమ్మను, వాడమ్మ మొగుడిని రమ్మను, లంజా కొడుకులని అత్యంత నీచమైన భాషలో మాట్లాడాడు. ambati Rambabu నా నోటింతే, నా నోటి దోలింతే, నేను ఇలాగే మాట్లాడతాను అంటే భవిష్యత్తులో ambati Rambabu మాట్లాడటానికి నాలిక లేకుండా టీడీపీ కార్యకర్తలు చీరేస్తారు. రప్పా రప్పా బ్యాచ్ని ఎలా అయితే గుడ్డలోడ తీసి నడి రోడ్డు మీద తీసుకెళ్లారో అలా అంబటి రాంబాబును కూడా గుడ్డలోడ తీసి నడి రోడ్డు మీద కొట్టుకుంటూ ఈడ్చుకెళ్లే పరిస్థితి అంబటి రాంబాబే తెచ్చుకుంటున్నాడు. రాజకీయాలను రాజకీయాల్లాగైనా చూడాలి. నువ్వు ఏం మాట్లాడావు? చంద్రబాబును లంజా కొడుకులని మాట్లాడతావు నువ్వు. ఎవడొస్తాడో రండి చూసుకుందామని మాట్లాడతావా? మరి రేపొద్దున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నీ ఇంటి దగ్గరికి వస్తారు, నువ్వు ఒక పోలీసుని పిలవకుండా నువ్వు నిలబడు. నీ ఇంట్లో నువ్వు ఎలా నిలబడతావో నిలబడు, లేదా నువ్వు బయటకు వచ్చి ఎలా తిరుగుతావో తిరుగు, రాష్ట్రంలో ఎక్కడ తిరుగుతావో తిరుగు. తిరగలదువా నువ్వు ఈ మాటలు మాట్లాడి చంద్రబాబుని అమ్మనా బూతులు మాట్లాడి నువ్వు రాష్ట్రంలో తిరగలదువా? నీ ఇంట్లో నువ్వు పడుకోగలదువా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కనుసైగ చేస్తే నువ్వు రాష్ట్రంలో నిలబడగలదువా ఎక్కడైనా? ఎంత నీచం. గతంలోనేమో భువనేశ్వర్ గారిని అవమానించారా, నిన్నేమో బీసీ మంత్రిని జగన్మోహన్ రెడ్డి వాడు వీడు అని ఆ మంత్రిని సంబోధిస్తాడా సుభాష్ని? ఈ రోజు చంద్రబాబునేమో లంజా కొడుకులని మాట్లాడతావా నువ్వు? ఇది మీ పార్టీయా? బూతులో ఏమన్నా నడుపుతున్నారా? సంస్థ ఏమన్నా నడుపుతున్నారా? బూతులు నేర్పే సంస్థ.
అయితే కామాంధులు లేదా బూతులు మాట్లాడేవాళ్ళు, పార్టీ నిండా వాళ్ళే. అంబటి రాంబాబుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, అంబటి రాంబాబు గాన ఇదే ధోరణి మారకపోతే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద మాట్లాడిన మాటకు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే భవిష్యత్తులో మాట్లాడటానికి నాలుక ఉండదు, ఖచ్చితంగా కార్యకర్తలు చీరేస్తారు. అలాగే నడి రోడ్డు మీద కొట్టుకుంటూ ఈడ్చుకెళ్లే పరిస్థితి అంబటి రాంబాబు తెచ్చుకుంటాడు. రాష్ట్రంలో ఎక్కడా కూడా అంబటి రాంబాబు కనపడకుండా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీసుకుంటారు. అంబటి రాంబాబు బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే. అక్కడ నిన్నేమైనా కొట్టారా, తిట్టారా, నిన్నేం చేశారు? ఒకవేళ టీడీపీ కార్యకర్తలు చుట్టుముట్టారు అయితే నీకు పోలీసులు రూట్ క్లియర్ చేశారు, నీ వాహనాన్ని తీయమని చెప్పారు, నీ డ్రైవర్ని ముందు కదలమని చెప్పారు, నువ్వు డ్రైవర్ని బండి ఆపమని చెప్పి నువ్వు అద్దం తీసి బయటకు వచ్చి మీడియాతో చంద్రబాబుని లంజా కొడుకని మాట్లాడావంటే మరి నిన్నేమనాలి? నీకు ఎంత బలుపు అనాలి? నీకు ఏంటా అంటే నీ బలుపు ఏంటి అసలు కారణం ఏంటి? అంటే ఏమీ చేయలే చంద్రబాబు నాయుడు మెతక, ఆయన ఏం చేయలే అనే ఏంటి? చంద్రబాబు నాయుడు మెతకే కావచ్చు, కానీ కార్యకర్తలు మెతక కాదు, చీల్చి కారం పెడేస్తారు. ఎక్కడ దొరికితే అక్కడ చీల్చి కారం పెడేస్తారు. నువ్వు మాట్లాడిన మాట తప్పు. రాజకీయ విమర్శలు 100 కాదు 1000 చేయండి, తప్పు లేదు. రాజకీయ విమర్శలు 100 కాదు 1000 చేయండి, తప్పు లేదు. కానీ నువ్వు మాట్లాడిన మాట తప్పు. నువ్వు రెచ్చగొట్టావు అక్కడ, ఎవడొస్తాడో రండి చూసుకుందామని చెప్పి నువ్వు రెచ్చగొట్టావు అక్కడ. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వస్తారు ఇప్పుడు అక్కడ. నువ్వు నిలబడు, అక్కడ నిలబడతావా? ఒక పోలీసుని ఇంటి ముందు పెట్టుకోకుండా నువ్వు నిలబడగలవా? మళ్ళీ మాట్లాడటానికి ఆ నోరు కూడా లేకుండా చేస్తారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. దీన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలా సమర్థిస్తాడో కూడా చూస్తాం దీన్ని. గతంలో నిన్ను అనని ఒక పదానికి నువ్వు ఆ రోజు ఏం చేసావు? నువ్వు పట్టాభి ఇంటి మీద దాడి చేయించావా లేదా? నన్నంటే నా కార్యకర్తలకు కోపం రాదా అన్నావా లేదా? మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే టీడీపీ కార్యకర్తలకు కోపం రాదా? ఆ రోజు పట్టాభి ఇంటి మీద, పట్టాభి కారు మీద దాడి చేయించావు కదా. బోసిడీకే అనే పదానికి అర్థమే తెలియదు, కానీ నన్నేదో తిట్టాడని చెప్పి, నన్నేదో బూతు పదం అన్నాడని చెప్పి నీకు నువ్వుగా ప్రొజెక్ట్ చేసుకున్నావు కదా. ఈరోజు అంబటి రాంబాబే స్వయంగా బూతు పదం అన్నాడు. మరి ఏం చేయాలి? అంబటి రాంబాబు కాళ్ళు చేతులు ఇరగొట్టొద్దా ఈరోజు? అంబటి రాంబాబు ఇంటి మీద కారు మీద దాడి చేయొద్దా ఈరోజు? చేద్దామా? మరి ఆ రోజు నువ్వు చేయించింది అదే కదా. దానికి పెట్టిన పేరేంటి? కార్యకర్తలకు కోపం రాదా నన్నంటే? మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కోపం రాదా? అంబటి రాంబాబు బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే. చెప్పకపోతే పరిస్థితులు అందుకు అనుగుణంగానే ఉంటాయి. చంద్రబాబు నాయుడు కూడా ఆపలేడు. చంద్రబాబు నాయుడు మెతక, ఆయన ఏం చేయడు అని చాలా మంది అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఈ విషయంలో బహిరంగ క్షమాపణ చెప్పకపోతే అంబటి రాంబాబుని చంద్రబాబు నాయుడు కూడా కాపాడలేడు. నేను చెప్తున్నా, టీడీపీ కార్యకర్తల నుంచి చంద్రబాబు నాయుడు కూడా అంబటి రాంబాబుని కాపాడలేడు. నువ్వు మాట్లాడిన మాట తప్పు. 40 ఏళ్ళు రాజకీయంలో ఉండి 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉండి ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి ఒక వ్యక్తిని పట్టుకుని లంజా కొడుకంటావు నువ్వు. ఎంత బలిసి కొట్టుకుంటే కాకపోతే నువ్వు ఈ మాట మాట్లాడతావు నువ్వు? నీకెంత కొవ్వు పడితే నువ్వు ఇంత మాట మాట్లాడుంటావు? నీకెంత కండకావరం ఉంటే నువ్వు ఇంత మాట మాట్లాడుంటావు? నీకు ఎంత జీ బలుపు ఉంటే నువ్వు ఇంత మాట మాట్లాడుంటావు నువ్వు?
ఆ కొవ్వు, కండకావరం, జీ బలుపు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తగ్గిస్తారు. నువ్వు బహిరంగ క్షమాపణ, నేను మాట్లాడింది తప్పేనని బహిరంగ క్షమాపణ చెప్పకపోతే మళ్ళీ మాట్లాడటానికి నాలిక అనేది ఉండదు, చీల్చి కారం పెడతారు. అలాగే నడి రోడ్డు మీద కొట్టుకుంటూ తీసుకెళ్తారు నిన్ను. నడి రోడ్డు మీద కొట్టుకుంటూ రప్పా రప్పా బ్యాచ్కి ఇచ్చారు కదా ట్రీట్మెంట్, అలాంటి ట్రీట్మెంటే గుడ్డలు లేకుండా నిన్ను నడి రోడ్డు మీద తీసుకెళ్ళి అలాంటి ట్రీట్మెంట్ ఇచ్చే రోజు వస్తుంది. Ambati Rambabu 100కు 100% బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే. దీన్ని కవర్ చేసే ప్రయత్నం సాక్షి చేసినా, వైసీపీ చేసినా, ఎవరు చేసినా అలాంటి ఫలితాలే మీకు ఉంటాయి. అంతేగాని అంబటి రాంబాబు, నేను చూసే ఇందాక సాక్షిలో అంబటి రాంబాబు మీద టీడీపీ శ్రేణులు దాడి అంట. ఏం చేశారా దాడి? అక్కడ నీ కాన్వాయ్ వెళ్ళిపోవడా దారి క్లియర్ చేశారు. ఎక్కడ చేశారు దాడి? అక్కడ కాన్వాయ్ వెళ్ళిపోవడానికి దారి క్లియర్ చేశారు. అక్కడ పోలీసులు మొత్తం చూడండి, అక్కడ దారి మొత్తం క్లియర్ చేశారు. నువ్వు దారి క్లియర్ చేస్తే ఎందుకు వెళ్ళాలి నువ్వు? టీడీపీ శ్రేణులు పెట్టిన ఫ్లెక్సీలు పీకాల్సిన అవసరం నీకేముంది? టీడీపీ శ్రేణులు పెట్టిన ఫ్లెక్సీలు పీకడానికి మీరెవరు? తప్పు పెట్టారా, అబద్ధం పెట్టారా? సిటీ రిపోర్ట్లో ఇచ్చిందే కదా పెట్టారు, ఎందుకు పీకాలా? అంటే కావాలని రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడటం కోసం ఈరోజు Ambati Rambabu నీచానికి దిగాడు. ఖచ్చితంగా Ambati Rambabu మీద అటు ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలి. Ambati Rambabu కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి, నాది తప్పు అయిపోయిందని చెప్పి బహిరంగ క్షమాపణ చెప్పని పక్షంలో తర్వాత జరగబోయే పరిణామాలకు అంబటి రాంబాబే బాధ్యత వహించాలి.